ఆ ఏసీపీని వదిలిపెట్టొద్దురా. బంగారం ఫోన్.
పూజారి గారండి, రోజు మీ పేరు మీద అభిషేకం చేస్తాను కదా, అదే ప్రసాదం పంపడానికి ఫోన్ చేస్తుంటారు.
బంగారం
హలో పూజారి గారు. హలో, ఏమైంది?
కొంప మునిగిపోయిందే. మన లవ్ స్టోరీ విజువల్స్ ఆ ఏసీపీ గాడికి దొరికిపోయింది. ఇందాక మీ ఆయన దగ్గరికి వస్తే పెన్ డ్రైవ్ లాక్కోమని చెప్పా. కొంపతీసి ఇది గాని వాడు చూసుంటే ఈ పాడికి రచ్చ రచ్చ చేసేవాడు. నువ్వింకా ఆ ఊ అని సాగదీస్తున్నావంటే వీడు పెన్ డ్రైవ్ తీసుకోలేదన్నమాట.
అతను కొట్టినట్టున్నాడు, వెన్న రాయించుకుంటున్నాడు.
అమ్మయ్యా, సగం సేఫే.
అయినా నేను చెప్ చెప్తూనే ఉన్నాను, వీడియోలు ఫోటోలు తీయొద్దని చెప్పి. సెల్ఫీలు నీ బొంద అంటూ మొహంలో మొహం పెట్టి ఆ చుంచు మొహం వేసుకుని సెల్ తీసుకుని ఓతకి నొక్కి చచ్చావు.
Selfie number seventy four, seventy five, seventy six. తిట్టబాకవే, అసలే ఏడుస్తున్నాను.
చూడు, ఏదైనా తేడా వచ్చిందనుకో నన్నేమీ అనడు. నేనంటే పిచ్చ ప్రేమ. నాతో చనువుగా మాట్లాడాడని మా సొంత బావని కూడా చూడకుండా చంపేశాడు.
అమ్మా,
ఇక నిన్నేం చేస్తాడో చెప్పక్కర్లేదనుకుంటా.
ఒసే భయపెట్టమాకవే, అసలే తడిసి మోపుడయింది. నేను వచ్చి వాడిని డైవర్ట్ చేస్తాను, నువ్వు ఫోన్ పెట్టేయ్. నువ్వు పోనీరా కారు.
Okay sir.
Phone వింటున్నావా ఏంటి?
లేదు సార్.
తమ్ముడు మల్లేశా, మాక్సిమం ట్రై చేశావు, వాడు ఫైట్ చేశాడు, నువ్వేం చేస్తావు? Leave it.
అరే నీకెట్లా తెలుసా మేము పెన్ డ్రైవ్ తీసుకెళ్ళేదని? ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ ఈడికే వస్తున్నావు కదా.
ఒరేయ్, లాజిక్ అవసరమా నీకు? తమ్ముడు దెబ్బలు తగిలి బాధపడతా ఉంటే నన్ను క్వశ్చన్ చేస్తావేంట్రా ఎదవా? తమ్ముడు మల్లేష్, చిన్న దెబ్బే కదా, వదిలేయ్.
ఏ ఎలా వదిలేసేది, ఎలా వదిలేసేది? చూడు, ఆ శాస్త్రి గాడు గనక ఏసీపీకి దొరికితే, ఆ వీడియో బయట పడితే నేను లోపలికి వెళ్ళడం ఖాయం. ఇంకెప్పటికీ మేరవలేను. ఎప్పుడు
అబ్బా అవుతారండి, బాధపడకండి, ఏడవకండి.
ఎలా అవుతాను బంగారం?
అరే నీ పిడే లాభో. తమ్ముడు మల్లేశా, నీ నెట్వర్క్ తో పోలిస్తే వాడి నెట్వర్క్ ఎంత? వాడిది గోరంత నెట్వర్క్, నీది కొండంత నెట్వర్క్. ఆ శాస్త్రి గారిని ఏసీపీ పట్టుకునే లోపు నువ్వు పట్టుకో, నీ వీడియో నువ్వు సంపాదించుకో. నేనా ఏసీపీ గారికి మసే పోస్తానా, మారేడుకాయ చేస్తానా, బట్టలే రాస్తానా? నా వీడియో నేను తెచ్చుకుంటా.
ఎమ్మెల్యే గారు కరెక్ట్ గా చెప్పారు. ఆ
చూడు, నీ బంగారం కూడా సపోర్ట్ చేసింది. ఆ
రే గాలించట్రా, ఆ శాస్త్రి గాడు ఎక్కడున్నా నా దగ్గరకు రావాలి, నా కాళ్ళ దగ్గరకు రావాలి.
అలాగే అన్నా.
మేజర్ గా శని మీ నాన్నని ఇబ్బంది పెడుతున్నా అంతర్దశలో శుక్రుడు మీకు కొంచెం ఫేవర్ చేయడానికి ట్రై చేస్తున్నాడే అత్తయ్య.
అది నాకు తెలుసులేరా గుండు సుదర్శనం.
నానమ్మా, నీకెలా తెలుసు?
ఆ శుక్రుడు మన కృష్ణే కదా, మనకి మంచి చేయాలని చూస్తున్నాడు కదా.
శుక్రుడి మిత్రగ్రహం బుధుడు. ఆ బుధుడు మూడో స్థానంలో ఎంటర్ అయి సకల శుభాలు కలిగించాలని చూస్తున్నాడు. ఇదిగో అత్తయ్య, రాబోయే ఘడియల్లో మన ఇంటి ఆనందం వెల్లి విరుస్తుందంటే నమ్ము.
అమ్మా,
ఎవరో అడుక్కోవడానికి వచ్చినట్టున్నాడు, తర్వాత రమ్మని చెప్పవే.
అమ్మా, ఎమ్మెల్యే పుచ్చప్పనమ్మా.
ఎమ్మెల్యే పుచ్చప్పవా?
మీరు మా ఇంటికి?
ఏసీపీ కృష్ణ క్లోజ్ ఫ్రెండ్ నమ్మా. నైట్ టైం నాకు ఫోన్ చేసి మీ గురించి ఏసీపీ చాలా బాధపడ్డాడు. శైలు ఫ్యామిలీకి ఫాదర్ దూరమై ఎంతో ఫీల్ అవుతున్నారు, మనం ఆ ఫ్యామిలీకి ఏదో ఒకటి చేయాలని చెప్పాడు. అంతే, మార్నింగ్ బయలుదేరాను బ్రష్ కూడా చేయకుండా.
బా, బ్రష్ కూడా చేయలేదా?
మా కుటుంబానికి మీరేం చేయగలరయ్యా? మా ఏడుపేదో మేము ఏడుస్తున్నాం గాని మీరు వెళ్ళిరండి.
అలా పంపించేస్తావేంటి అత్తయ్య? వచ్చింది ఎవరనుకుంటున్నావు? బుధుడు మనకి హెల్ప్ చేయడానికి వస్తాడని చెప్పాను కదా.
ఏరీనా?
అరే బాగుండు చేసుకోనా అన్న ఈ చెప్పు.
నీ కాయకు దండం పెడతారా బాబు, నాకు వద్దురా.
అరే ఏంటమ్మా కళ్ళు పోతాయమ్మా, పెద్దోళ్ళమ్మా.
మీరు చెప్పులు తొడగడం ఏంటి సార్?
అమ్మా, నేను ఈ ఇంటికి ఫాదర్ స్థానంలో వచ్చా. నేను మీకోసం ఏమైనా చేయగలనని చెప్పడానికే సింబాలిక్ గా ఈ చెప్పుల దుకాణం పెట్టుకున్నానమ్మా. దయచేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దమ్మా. నీ కాళ్ళకి కూడా చెప్పులు తొడుగుతా. ఒరే ఫిష్, ఆ పిల్లలకి చెప్పులేపించరా. నువ్వేంట్రా బుట్ట పట్టుకుని ఎగ్జిబిషన్ లోపల పెట్టండి.
అమ్మా అమ్మా కొంచెం కాలు కింద పెట్టమ్మా.
అయ్యో
రేయ్ రేయ్ రేయ్, అలా బలవంతంగా నెట్టేస్తావేంట్రా? కాలు ఇరిగిపోయిందిరా. వేరే జతలున్నాయి కదా ఇంకా.
మంచిదానా?
వేయ్ మరి.
ఖాళీ అమ్మా, అమ్మ ఖాళీ అమ్మా, వేసుకోమ్మా. అమ్మా అన్నా, పాప కాలు ఇవ్వట్లేదన్నా.
ఏమ్మా డిజైన్ నచ్చలేదా? ఓల్డ్ సిటీ నుంచి ఇన్ని మెటీరియల్ తెచ్చావమ్మా, అవి వేసుకున్నావంటే తడతల్లాడిపోతాయి కాళ్ళు.
నాకేం వద్దు.
మరేం కావాలి నీకు?
Medical seat. మీరు విన్నది కరెక్టే, మెడికల్ సీటే కావాలి.
Hey Krish, when did you come?
Hey Puchappa, when did you came man?
Right now.
Even I came right now.
Oh, you also right now?
Yes, right now.
Let's go for a personal talk.
Yes, yes.
What a coincidence man, what a great man you are.
<laughs>
Raja, ఇవాళ రేపు మెడికల్ సీట్లు చాలా కాస్ట్లీ.
ఈ పెన్ డ్రైవ్ అంత చీప్ గా కనపడుతుందా నీకు?
అమ్మ నా బంగారు రాజా.
లాగేద్దామనే.
ఇచ్చే రాజా.
బటర్ఫ్లై ఎఫెక్ట్ అప్లై చేస్తున్నారు కదా, చేయండి. వాళ్ళని హ్యాపీ చేస్తే ఇది ఇచ్చేస్తానేనే కదా మీ ఆలోచన. Continue continue.
అది ఏ పని కాదు రాజా.
నీ వల్ల వాళ్ళ ఫ్యామిలీ చాలా సఫర్ అయింది. మళ్ళీ వాళ్ళ మొహంలో ఆనందం కనపడితే అప్పుడు ఇది ఇచ్చేస్తాను.
కరెక్టే రాజా, కానీ ఫైనాన్స్ ప్రాబ్లం ఉంది రాజా.
అప్పుడు ఇది యూట్యూబ్ లో అప్లోడ్ చేద్దాం. వ్యూ కౌంట్ పెరిగితే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఎక్కువ డబ్బులు వస్తే అప్పుడు సీట్ కొందాం.
బా, ఏం చెప్పినావనా? ఇప్పుడే యూట్యూబ్ లో పెడదామన్నా, కోట్ల మంది చూస్తారు.
అదేమన్నా పవన్ కళ్యాణ్ టీజర్ అనుకున్నావురా? మహేష్ బాబు ట్రైలర్ అనుకున్నావా? అల్లు అర్జున్ కొత్త సినిమా ఫస్ట్ లుక్ అనుకున్నావా? నా దరిద్రం ముఖంరా, బయటకు వస్తే నాశనం అయిపోతాను రా. రాజా, ఆ తెప్పలేదో మేమే పడతాం.
ఈ కుర్చీ ఏంటి సార్?
మెడికల్ సీటు అందుకే ఇది తెచ్చాం కదా.
ఆల్రెడీ అయిపోయినాయిగా,
కంఫర్ట్ గా ఉండదు, అయినా పాప అడ్జస్ట్ అవుతుంది.
కుర్చీ క్లాసులో వేసి కూర్చోబెట్టండి, పాపకు పాఠాలు చెప్పండి.
సార్, మేనేజ్మెంట్ కోటాలో సీట్ల రేట్ల గురించి
తెలుసు బొగ్గు. ఈ లక్ష్మీదేవిని, చదువుల తల్లి సరస్వతిని మీ చేతిలో పెడుతున్నాం. మెడిసిన్ పూర్తి చేయించి మెళ్ళ గోల్డ్ మెడల్ వేసి పంపించండి.
అన్నా, గోల్డ్ మెడల్ రాకపోతే
కొంటాం రా సార్, సీటే కొన్నాం, బంగారం కొనలేమా?
సార్
ఏంటమ్మా?
చాలా thanks అండి.
ఏంటమ్మా ఇది, చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావు?
మా నాన్న చేయాలనుకున్న పని మీరు చేశారు, చాలా thanks.
అరే సీట్ నేను ఇప్పిస్తే ట్యాక్స్ వాడికి చెప్తుంది ఏంట్రా?
చూడు, బాగా చదివి డాక్టర్ అవ్వు. అదిగో సీటు ఇప్పించినందుకు ఆయనకి ఫ్యూచర్ లో హార్ట్ అటాక్, బీపీ, షుగర్లు వస్తే ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి.
ఏంటి దీని ట్రీట్మెంట్ కోసం నేను జబ్బులు తెచ్చుకోవాలా?
అరే ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తా అంటుంది కదా, కనీసం నీ బాడీకి పోస్ట్ మార్టం అన్నా చెప్పిద్దాం.
క్లాస్కి టైం అయింది, go, all the best, go.
Thanks అండి.
ఏం శైలు, ఇంత చిన్న విషయానికి అంత ఎమోషనల్ అయిపోతున్నారు?
మీకు ఇది చిన్న విషయమే కావచ్చు, కానీ మా జీవితానికి ఇదే పెద్ద విషయం. చాలా చాలా thanks. వస్తాను.
రేయ్ బాబు మంచి మూడ్ లో ఉన్నాడు, ఒక సూపర్ పార్టీ ఇచ్చి మంచి పెగ్గేసి పెన్ డ్రైవ్ లాగేసుకుందాం.
అన్నా, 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 సరేనా?
గో Babu Bangaram, వన్ మినిట్. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసిన తర్వాత నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది రాజా.
అవునా, మా రౌడీలతో ఇంత మంచి కార్యక్రమం చేయించినందుకు మొన్న పర్సనల్ దాబాలా సాయంత్రం దావతిస్తున్నానా
అబ్బాయి నాకు అలాంటివన్నీ
ఆ రాజా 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 నో అనొద్దు రాజా, ఈ చిరు సన్మానం స్వీకరించు రాజా.
సరే. ఇప్పుడు చెప్పండి సార్, నేనేం చేయాలో? ఇది నా సిచ్యువేషన్.
చూడు కృష్ణ, అన్ని రూట్స్ క్లోజ్ అయిపోయినప్పుడు మల్లేష్ ని అరెస్ట్ చేసి నిజం చెప్పించడం ఒకటే మార్గం. కానీ అదంత ఈజీ కాదు. ఎమ్మెల్యే పుచ్చప్ప ఇన్ఫ్లుయెన్స్ గురించి నీకు తెలియంది కాదు. సెంట్రల్ లెవెల్లో ఫోన్ చేయించి ఈజీగా బయటికి తీసుకొచ్చేస్తాడు. ఈ కేసు కోసమైనా ఫ్యామిలీ కోసమైనా నువ్వు పుచ్చప్పనే వాడాలి కృష్ణ, వేరే మార్గం లేదు.
Okay sir, I'll do my best.
Go ahead, good luck.
Thank you. నమస్కారం ఎమ్మెల్యే గారు,
రాజా, ఈ ప్రోటోకాల్ మాత్రం బాగా మెయింటైన్ చేస్తాం, ఇది మాత్రం ఇవ్వవు.
మీరేదో ఇవ్వడానికి తెచ్చినట్టున్నారు.
లాస్ట్ టైం పళ్ళు చెప్పులు తెచ్చా, సాటిస్ఫై కాల, అందుకే ఇల్లంతా ఎలక్ట్రిక్ సామాన్తో దించి పారేశా. హలో స్కూల్ పిల్లలు, కాలేజీ పాపలు, వంటింటి పిండి గారు రావాలి, ఆప్తులు వచ్చారు. ఒరే ఒరే బంగారు కుటుంబానికి ఇవ్వండి రా బహుమతులు.
అన్నా. ఏయ్, డాక్టర్ పాపకు ఆపిల్ ల్యాప్టాప్ ఇచ్చాయి,
సూపర్,
రెండో అమ్మాయికి ట్యాప్ మేకప్ కిట్ ఇచ్చాయి, మూడో పాపకి డిజైనర్ డ్రెస్ ఇచ్చాయి.
ఫంటాస్టిక్. ఓ అబ్బా, బామ్మ గారికి iPhone six S latest pink colour ladies favourite తీసుకోండి.
ఇది నాకెందుకండి?
బామ్మగారు మీరు వయసులో ఉన్నప్పుడు వాట్సాప్ వాడలేదు, చాటింగ్ చేయండి, ఎంజాయ్ చేయండి. రాజా, వీళ్ళ ఆనందమే బాబా ఆనందం, బాబా ఆనందమే నా ఆనందం.
నా ఆనందం ఏంటో బాబు తెలుసు.
నేనంత ఆనందంగా లేనే.
ఎందుకు లేవు? నిన్న కాలేజీ సీటు, ఈ రోజు ఇల్లంతా సామాన్తో దింపేశా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇంతకంటే ఏం కావాలి రాజా?
బామ్మగారు, మొన్న మీ మనసులో ఏదో కోరిక ఉందని చెప్పారు కదా, అదేంటో చెప్పండి, తీర్చేస్తారు.
బామ్మగారు మీకేం కావాలో చెప్పండి. చెప్పండి అమ్మా, మీ కోరికలు తీరుస్తాం కదా.
ఇల్లు చాలా పాతదైపోయింది, పెంకులన్నీ రాలి పడిపోతున్నాయి, దూలాలన్నీ విరిగిపోతున్నాయి.
ఆ పాత పడిపోయింది, ఆ పెగ్గులేపిద్దాం, పెగ్గులేపిద్దాం, ఆ విరిగిపోని కొత్త చేపిద్దామమ్మా.
ఎంతో అక్కర్లేదు, ఓ ముప్పై కోట్లు ఖర్చు పెట్టి లేటెస్ట్ ఫ్యాషన్ గా కట్టించావనుకో పది తరాలకి మాకు పనికొస్తుందా.
అమ్మా
అబ్బా చేసేమ్మా.
అరే ఆగానా, నువ్వు తలుచుకుంటే ఎంత?
ఏంట్రా తలుచుకునేది? అరే పేద వృద్ధనారి కావాలంటే ఇంత పప్పు అడగాలి, ఇంత పులిహారం అడగాలి, ఒక నేత చీర అడగాలి. ముప్పై కోట్లు ఏంట్రా? నా ఇల్లే మూడు కోట్లు లేదురా. ఏమా నీకు మానవత్వం ఉందా? ఎక్కించు రాజా, యూట్యూబ్ లో ఎక్కించే రాజా.
బామ్మ, మనకు ఫ్యాంటసీ లేదు కానీ వీళ్ళ నాన్నగారు మీ బంధువులు అందరికి నచ్చేలా ఒక కోరిక చెప్పండి.
అదే మా చిన్నమ్మాయికి ఎప్పటి నుంచో ఓణీలు ఫంక్షన్ చెయ్యాలని.
బామ్మగారు ఇది కదా కోరికంటే. రే కంచెళ్ళి, ఐదు పట్టు చీరలు, పాతిక మందితో క్యాటరింగ్, ముద్దబంతి పూలు, మామిడి తోరణాలు, దీంతో ఫినిష్ చేయటమే.
అన్నా సరేనా?
అంత సింపుల్ గా ఎలా ఒప్పుకుంటాను? నీ కూతురు ఓనీల ఫంక్షన్ ఎంత గ్రాండ్ చేస్తావో అంత గ్రాండ్ చేయాలి.
అరే మా సార్ కూతురు ఫంక్షన్ అంటే ఆ కిక్కే వేరు తెలుసా?
ఆ కిక్కే కదా నాకు కావాలి.
నాకు ఇది కదా కావాలి.
నువ్వు అది సాటిస్ఫై చేయి, నేను ఇది సాటిస్ఫై చేస్తాను.
ఖాయమేనా? అమ్మ తోడు,
అమ్మ తోడు.
నాయకి చూడమాకమ్మా, అడు చూడు.